Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణ చరిత్ర, ఇండియన్ హిస్టరీకి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్ని చూద్దాం. సో దీనిలో క్వశ్చన్, హైదరాబాద్లో తొలి సినిమా థియేటర్ ఏది? హైదరాబాద్లో తొలి సినిమా థియేటర్ ఏది? Answer Select theatre. Select theatre. Next one, Telangana భూస్వామ్య వ్యవస్థ పరిణామాలను చిత్రించిన ఒక ఊరి కథ, ఓకే, ఒక ఊరి కథ సినిమా దర్శకుడు ఎవరు? ఆన్సర్, సో ఆన్సర్ని ఎవరైనా గెస్ చేసినట్లయితే కామెంట్లలో తప్పకుండా తెలపండి. ఆన్సర్ వచ్చేసి Mrinal Sen. Mrinal Sen. Next one, Telangana సాయుధ పోరాట నేపథ్యం కలిగిన మా భూమి మా భూమి అనే సినిమాకు ఎవరు దర్శకత్వం వహించారు? Option 2 Gautam Ghosh. Gautam Ghosh. Next question, Nizam ప్రభుత్వంపై గోండుల తిరుగుబాటు నేపథ్యంతో వచ్చినటువంటి కొమురం భీం సినిమాకు దర్శకుడు ఎవరు? Answer option 4 Allani Sridhar. Next question, Padma Bhushan పురస్కారం అందుకున్న తొలి తెలుగు ప్రముఖుడు ఎవరు? పద్మభూషణ్ పురస్కారం అందుకున్న తొలి తెలుగు ప్రముఖుడు ఎవరు? మాడపాటి హనుమంతరావు గారు. నెక్స్ట్ క్వశ్చన్, తెలుగు సాహిత్యంలో తొలి దళిత కథగా పరిగణించే వెట్టి మాదిగ దినచర్యను ఎవరు రచించారు? వెట్టి మాదిగ దినచర్యను ఎవరు రచించారు? Option 3 Madiri Bhagyareddy Varma. Next one, Hyderabad రాజ్యంలో హిందువుల్లో తొలుత డిగ్రీ పట్టా పొందిన వ్యక్తి ఎవరు? గ్రాడ్యుయేషన్ పట్టా పొందిన వ్యక్తి ఎవరు? ఆన్సర్, సో ఆన్సర్ని గెస్ చేసినట్లయితే కామెంట్లలో తెలపండి. ఆన్సర్ వచ్చేసి option 4 Roy Balamukund. Next one, Telangana Arthur కాటన్గా ప్రసిద్ధి చెందిన ఇంజనీర్ ఎవరు?
Answer Nawab Ali Nawaz Jung Bahadur. Next one, తెలంగాణకు చెందిన హిందీ సినిమా నటుడు పైడి జయరాజ్కు ఏ సంవత్సరంలో దాదాసాహెబ్ ఫాల్కే పురస్కారం లభించింది? 1980లో. నెక్స్ట్ వన్, శతకానికి ఉండాల్సిన పూర్తి లక్షణాలతో ఉన్నటువంటి తొలి తెలుగు శతకంగా దేనిని పరిగణిస్తారు? ఆన్సర్ వృషాధిప శతకాన్ని. నెక్స్ట్ వన్, తెలుగులో తొలి మూడు అర్థాలను ఇచ్చేదన్నమాట త్యర్థి కావ్యం అంటే. సో ఈ మూడు అర్థాలను ఇచ్చేది అన్నట్టు. యాదవ రాఘవ పాండవీయమును ఎవరు రచించారు? Answer option 3 Elakuchi Balasaraswathi. Next one, Ghulam Mohammed Calcutta Wala English, Urdu, Telugu మూడు భాషల్లో స్థాపించిన పత్రిక మిజాన్కు తెలుగులో అర్థం ఏమిటి? ఆన్సర్ త్రాసు. ఆన్సర్ త్రాసు. నెక్స్ట్ క్వశ్చన్, 1915లో స్వస్తిక్ దల్ అనే సేవా సంస్థను ఏర్పాటు చేసిన వారెవరు? Answer Madiri Bhagyareddy Varma. Answer Madiri Bhagyareddy Varma. Next one, దళితుల జీవితాలను చిత్రిస్తూ లోక మల్హరి రాసినటువంటి నవల ఏది? లోక మల్హరి రాసినటువంటి నవల, దళితుల జీవితాలను చిత్రిస్తూ రాసినటువంటి నవల. ఆన్సర్ జగ్గని ఇద్దే. జగ్గని ఇద్దే. నెక్స్ట్ వన్, 1857 సిపాయిల తిరుగుబాటు సమయంలో నానాసాహెబ్ ప్రోత్సాహంతో బ్రిటిష్ తిరుగుబాటు చేసిన మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన జమీందారు ఎవరు? Kulkarni Narsingarao. Next one, Chaurasia అనే నూతన ధర్మాన్ని ప్రవేశపెట్టిన కుతుబ్ షాహీ పాలకుడు ఎవరు?
Ibrahim Qutb Shah. Ibrahim Qutb Shah. Next one, రజాకార్ల దౌర్జన్యాన్ని నిరసిస్తూ 1945లో పరిషత్ మహాసభలు నిర్వహించి వరంగల్లు కాకతీయుల కోటలో ఎవరు జాతీయ జెండా ఎగురవేశారు? ఆన్సర్ ఆప్షన్ 2 కాళోజీ నారాయణరావు గారు. కాళోజీ నారాయణరావు గారు.